Welcome to my channel S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శుక్రవారం ముప్పై తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli, chintamani టమాటా మార్కెట్లలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ముప్పై రూపాయల నుంచి మొదలైన ధరలు నూట యాభై రూపాయల వరకు పలికాయి. ఇక్కడ క్లాస్ కాయలు వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల మధ్యలో క్లాస్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు అరవై రూపాయల నుంచి మొదలై ఎనభై రూపాయలు, వంద రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలు ముప్పై రూపాయల నుంచి మొదలై అరవై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. ఈ రోజు vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు వేయడం జరిగింది, one seventy rupees top rate. ఇక chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇక్కడ నలభై రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు నూట యాభై, నూట అరవై రూపాయల వరకు పలికాయి. క్లాస్ కాయలన్నీ వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు డెబ్బై రూపాయల నుంచి మొదలై ఎనభై రూపాయలు, వంద రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. మిక్సింగ్ కాయలన్నీ నలభై రూపాయల నుంచి మొదలై అరవై రూపాయల వరకు పలికాయి. మనకి ఈరోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట డెబ్బై రూపాయలు వేయడం జరిగింది, one seventy rupees top rate. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.